దివ్యాంగుల పెన్షన్లు తెలంగాణలో దివ్యాంగుల పెన్షన్లకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే దివ్యాంగులు అనేక మంది ఉంటున్నారు. పుట్టుకతోనే అనేక ప్రాబ్లమ్స్ వస్తాయి. అదేవిధంగా కాలక్రమంలో ప్రమాదాల కారణంగా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో ఇటువంటి వారికి ప్రస్తుతం దివ్యాంగుల పెన్షన్ నాలుగు వేలు, తాత వీరయ్యకు ఆసరా పెన్షన్ రెండు వేలు వస్తున్నాయి. అందులో సగం మందులకే సరిపోతున్నాయి. ప్రస్తుతం ఇంటర్ అయితే చదువుతున్నారు వారి కుటుంబంలోని మనవరాలు. అయితే ఇక్కడ ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి పెంచాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. దివ్యాంగుల పెన్షన్ ఆరు వేలు, సాధారణ పెన్షన్ నాలుగు వేలకు పెంచాలని చెప్పేసి మనకి ఏళ్ల తరబడి కోరుతూ ఉన్నారు. అందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం పెంచినట్లయితే ఇలా దివ్యాంగులందరికీ కూడా ఉపశమనం అయితే కలుగుతుందంటున్నారు. ఇప్పుడు అన్ని రేట్లు పెరిగిపోవడం వల్ల వారు ఇచ్చే నాలుగు వేలు అయితే సరిపోవట్లేదు. అలాగే వృద్ధులు కూడా ఇచ్చే రెండు వేలు అయితే సరిపోవట్లేదు. సో ఈ ఆసరా పెన్షన్లు ఏవైతే ఉన్నాయో దివ్యాంగులకు సంబంధించి కానీ మిగిలిన వృద్ధాప్య పెన్షన్లు కానీ, దివ్యాంగ పెన్షన్లు ఆరు వేలు, వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేలకు పెంచాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా కోరుతూ ఉన్నారు. ప్రభుత్వం ఎప్పటికైనా సరే కనికరించి ఈ డబ్బులు పెంచాలని అడుగుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.